Welcome to S V J D kitchen. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి దోశ. సింపుల్గా చూసేద్దాం హెల్దీ బ్రేక్ఫాస్ట్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇలాంటి గ్లాస్తో కొలతలు తీసుకొని చెప్తున్నాను. మీ ఇంట్లో ఏ ఏ గ్లాస్ తీసుకుంటే అదే గ్లాస్తో తీసుకోండి. అర గ్లాసు మినపగుండ్లు, ఒక గ్లాసు రైసు, అదే గ్లాస్ తోటి రాగులు ఒక గ్లాసు, తర్వాత ఇంకో సగం, మొత్తం గ్లాసున్నర రాగులు తీసుకున్నాను. వీటిని బాగా కలుపుకొని వాటర్తో శుభ్రం చేసి పెట్టుకోవాలి. అలాగే రుచి కోసం దోశ పలసగా రావటం కోసం మెంతులు. ఇవి మినప దోశలాగా ఒక నైట్ మొత్తం నానబెట్టడం, నెక్స్ట్ డే మార్నింగ్ దోశలాగా పోసుకోవటం అలా ఏం అవసరం లేదండి. ఇవి త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టి దోశలు పోసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ అవర్స్ తర్వాత మిక్సీ పట్టేసి ఇలా దోశ పిండిలాగా కలుపుకొని దోశలు చేసేసాను. తర్వాత దోశ పాన్ తీసుకొని ఇలా లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసి ఇలా పల్చగా దోశ పోసుకోవాలి. అసలు ఎంత చక్కగా వస్తుందో తెలుసా అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడు మినప దోశలు పెసర దోశలే కాకుండా రాగులతో కూడా ట్రై చేయండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో పల్చగా. దోరగా కాల్చుకొని తినాలి, ఎక్కువ కాల్చాల్సిన అవసరం కూడా లేదు. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇది పల్లీ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ ట్రై చేయండి.